జనసేన అధ్యక్షుడు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, తాను ఏం చేసినా ఏం మాట్లాడినా కొన్నిసార్లు చాలా వింతగాను కొత్తగాను ఉంటుంది. మాట్లాడినా అంతే, కొన్నిసార్లు ఆయన చేష్టలు కూడా అలాగే ఉంటాయి పాపం. అంటే తాజాగా గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి నా అభిమానుల కోసం స్టంట్ స్కూల్ పెట్టండి, వాళ్ళు సైలెన్సర్లు బీకేసి గీ గీ అని రై ఏ ఏ అని చెప్పి శబ్దాలు చేసుకుంటూ గీ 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 అని బళ్ళు తోలుతారు, రోడ్ల మీద ఎట్లా అంటే అట్లా తిరుగుతుంటారు, వాళ్ళ కోసం స్టంట్ స్కూల్ పెట్టి రాజమౌళితో పాఠాలు చెప్పించండి అని చెప్పారు. పాపం తిరిగి వెళ్తూ వెళ్తూ ఇద్దరు అభిమానులు చనిపోయారు. చనిపోతే సరే ఆ సినిమా నిర్మాత ఒక ఐదు లక్షలు ఇస్తా అన్నారు. ఈ జనసేన అధ్యక్షులు ఆ ఈవెంట్కి ముఖ్య అతిథిగా వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, ఈయన ఒక ఐదు లక్షలు ఇస్తా అన్నారు. అంత ఆ కుటుంబం అయితే కనీసం మమ్మల్ని ఫోన్లో ఎవరు పలకరించిన వాళ్ళు లేరు, పరామర్శించిన వాళ్ళు లేరు. చిరంజీవి గారి మీద అభిమానంతో మా కొడుకు కూడా ఆయన కొడుకు పేరే పెట్టుకున్నామని చెప్పి వాళ్ళు ఏ విధంగా రోధించారో రోధించారో మనం చూసాం. అయితే ఇప్పుడు ఆ కుటుంబాలను, ఆ చనిపోయిన ఆ కుటుంబాలను పరామర్శించాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకొని ఆ పరామర్శ హైలైట్ అయ్యే. ఎవరైనా పరామర్శించాలంటే ఏం చేస్తారు? వాళ్ళ ఇంటికి పోతారు. లేదు జగన్మోహన్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీతో ఏడైతే డిఫరెన్స్ వచ్చిందో ఆ కోణంలో చూడాలంటే వాళ్ళని వీళ్ళ దగ్గరికి పిలిపించుకోవాలి అంటారు కొందరు. ఆ బాధితులను వీళ్ళ దగ్గరికి పిలిపించుకొని పరామర్శిస్తారు, వీళ్ళే బాధితుల దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తారు. రెండు రకాలు అనుకో. ఈయన రెండు రకం కాదు, మూడో రకం. ఎన్నో రకం? ఒకటి రెండు మూడో రకం. ఏంటది? ఈ బాధిత కుటుంబాల ఊరు ఈయన ఉప ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నుండి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందట. సో ఆ పిఠాపురంలో సంక్రాంతి సంబరాలు జరుగుతూ ఉన్నాయట, వాటికి ఈయన హాజరు కాబోతున్నారట. ఆ కుటుంబాలను ఆ సంక్రాంతి సంబరాల దగ్గరకు పిలిపించారు. పిలిపించారా? ఎప్పుడో పొద్దున పిలిపించారు. ఆ సంక్రాంతి సంబరాలేమో వేదిక వేడుకగా జరుగుతున్నాయి, వీళ్ళేమో కొడుకులను పోగొట్టుకొని పాపం ఆ వే వేడుక కింద ఇట్లా అనుకొని దీనంగా కూర్చొని ఉన్నారు. పాపం అనిపిస్తుంది అవి ఆ విజువల్స్ వాళ్ళని చూస్తుంటే. ఇట్లా అనుకోని కూర్చొని ఉన్నారు, పైన వేడుకలు జరుగుతున్నాయి. ఈయన పరామర్శిస్తారని చెప్పి అక్కడికి పిలిపించారట. పొద్దు నుంచి ఈయనేమో ఇంకా ఎప్పటికి వాళ్ళని పట్టించుకోలే, రాలే ఇప్పటికీ. అక్కడేమో సంబరాలు, వీళ్ళ కొడుకులు పోగొట్టుకుని ఆ సంబరాలు ఏడ పార్టిసిపేట్ చేస్తారు? ఆ వేడుక ఆ వేదిక కింద ఓ మూల ఆనుకొని కూర్చొని ఉన్నారు. ఈయన ఎప్పుడు పరామర్శిస్తారో, పరామర్శిస్తే పోదాం, మనం పిల్లల్ని పోగొట్టుకొని ఈ ఆనందాల్లో మనం ఏడ పార్టిసిపేట్ చేద్దామని.
ఇదో రకమైన పరామర్శ. ఏందో మరి వీ- వీళ్ళైనా ఏం పోకండి, ఏమైంది, ఇళ్ళలో ఉండండి, ఏదో మీ బతుకు మీరు బతకండి. ఇంకా వీళ్ళు పరామర్శిస్తేనే మీకు ధైర్యం వచ్చేస్తుంది అయింది, ఏం చేస్తారు కానీ. ఏమో చేతికొచ్చిన కొడుకులు పోగొట్టుకున్నారు, ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది, ఏదో ఆసరా దక్కకపోతుంది అని చెప్పి వాళ్ళ ఆలోచన పాపం ఉండొచ్చు ఎవరికైనా. కానీ అటువంటి వాళ్ళని ఇక్కడ ఎక్కడికో మధ్యలో పిలిపించేసి ఆడ వెయిట్ చేయించి ఈయన పోకుండా ఈ- ఇదో రకం పరామర్శ కానీ అండి.